నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి వాళ్ళ కోసం ఒక అద్భుతమైన కాలజ్ఞానం ద్వారా కూడా మన జీవితంలో ఇప్పటిదాకా పడ్డటువంటి కష్టాలన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మనకు ఆ పరమేశ్వరుడు ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా నువ్వు పడ్డ కష్టాలు ఇంక చాలు, నీ జీవితంలోని ఒక మంచి రోజులు చూడబోతున్నావు అని చెప్పడం అనేది చాలా అంటే చాలా అదృష్టకరమైనటువంటి విషయం. అలాగే మన జీవితంలోని ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా తులారాశి వాళ్ళకి చిన్న చిన్న గండాలన్నీ తొలగిపోవడం గానీ, అలాగే మన అదృష్టం మన తలుపుని తట్టడం గానీ, ఇవన్నీ కూడా మంచి మంచి విషయాలు జరగబోతున్నాయి. అవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనం ఈ వీడియోలో నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా కూడా మన జీవితంలో అంటే మన తులారాశి అంటే తులారాశి వాళ్ళందరి కోసం ఒకేలా కాకుండా నక్షత్రాలు ఆయా పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుందనేది కూడా ఈ కాలజ్ఞానం ద్వారా చాలా అద్భుతంగా మనం తెలియజేసుకుందాం. మరీ ముఖ్యంగా తులారాశి కిందకి వచ్చేటటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారి పరంగా మనం చక్కగా ఈ వీడియోలో చేసుకుందాం. అలాగే ముందుగా చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే మనం ముందుగా మాట్లాడుకున్నాం. చిత్తా నక్షత్రం వాళ్ళు వారి జీవితంలోని మనం ఏదైతే ఇన్ని కష్టాలకి నాకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందా, నాకున్నటువంటి ఆర్థిక సమస్యలు, రుణ బాధలు ఇవన్నీ ఎప్పుడు తొలగిపోతాయా అని మనం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం భగవంతుడు కల్పించబోతున్నాడు. ఎందుకంటే మనకి 2020 నుంచి కూడా మన ఆర్థికంగా మనకు వచ్చినటువంటి డబ్బుకి మనం ఖర్చు పెడుతున్న దానికి ఏ మాత్రం సంబంధం లేదు. దీనికి తోడుగా మనం ఎంత కష్టపడుతున్నా సరే ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి మన మనుషుల్ని బాధ పెట్టేటువంటి మనుషులు, మాటలతో బాధలు పెట్టేటువంటి మనుషులు, అలాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని ఎవరైనా చేయూతిస్తారేమో అని ఎదురు చూస్తున్నటువంటి మనకి ఎవ్వరు కూడా సహాయం చేయకపోవడం, గతంలో మన చేత సహాయం పొందిన వారు కూడా మనం కష్టంలో ఉన్నామని తెలిసి ముఖం చాటేయడం, అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితులు మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా కాకుండా ప్రతీది కూడా నెగెటివ్‌గా జరుగుతుంటాం. మన కోసం అందరూ కూడా నెగెటివ్‌గా మాట్లాడుతుండడం. అయ్యో భగవంతుడా! నేను ఏ తప్పు చేశాను? ఎవరికి ఏ అన్యాయం చేశాను? పోనీ ఎవరి డబ్బులైనా నేను దోచుకున్నానా? ఉన్నంతలో నా డబ్బే 10 మంది తిని తిరిగి నన్నే 10 మందిలో చెడ్డవారిని చేస్తున్నారే అనేటువంటి బాధలు పడేటువంటి చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆ పరమేశ్వరుడి యొక్క అద్భుతమైనటువంటి అనుగ్రహం ఏంటంటే, నీ జీవితంలో నువ్వు ఇప్పటిదాకా ఎన్నైతే అవమానాలు పడ్డావో, నువ్వు ఇప్పటిదాకా ఎన్నైతే కష్టాలు పడ్డావో, ఇప్పటిదాకా నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావో అవన్నీ కూడా తొలగిపోయి మనకి అక్టోబర్ 5వ తారీఖు నుంచి ఆర్థికంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇవ్వడం, ఆర్థికంగా నలుగురిలో సంఘంలో మనకి గౌరవ మర్యాదలు, సొంత ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, పిల్లల ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా ఉండడం, వాళ్ళకొక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే వాళ్ళకి ఒక ఉద్యోగాల పరంగా కూడా అద్భుతంగా మంచి అవకాశాలు, మరి ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఒక 4, 5 సంవత్సరాలు అవుతుంది, 7 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా పిల్లలు కలగటం లేదు. అలాంటి వారికి కూడా ఒక మంచి శుభ సూచనలు కనిపిస్తున్నాయి. మంచి శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు మనకి తులారాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి మహా అద్భుతంగా మన జీవితం అనేది చాలా చక్కగా ఉండిపోతుంది. మన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. ఇంత మంచి మనకి జరగబోతుంది అంటే మాత్రం మన మనసు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు, అది అన్నదమ్ముల మధ్యన అవ్వచ్చు, తోటికోడల మధ్యన అవ్వచ్చు, అత్త కోడల మధ్యన అవ్వచ్చు, ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్లాగా అవన్నీ కూడా చెల్లా చెదిరైపోయి మన జీవితంలోని కష్టాలనేవి లేకుండా అంత సుఖంగా అందరితోటి కూడా గౌరవంగా బ్రతికేటువంటి ఒక అద్భుత అవకాశం మనకు ఆ పరమేశ్వరుడు కల్పిస్తున్నాడండి. అలాగే తదుపరి మనం చూసుకున్నట్లయితే మాత్రం స్వాతి నక్షత్రం. ఈ స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం స్వాతి నక్షత్రం వాళ్ళు ఒకరికి పెట్టడమే కానీ ఒకరి దగ్గర చేయి చాపడం అనేది పాపం 99% జరగదండి. ఇంట్లో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా అవన్నీ కూడా పంటి కిందే పెట్టుకొని ఎప్పుడు కూడా ముఖంలో నవ్వే కనిపిస్తూ ఉంటుంటది మనకి స్వాతి నక్షత్రం వాళ్ళకి. వాళ్ళ మనసుని కానీ, వాళ్ళని కానీ, వాళ్ళు ఎలా ఉన్నారని కానీ మన జీవితంలో ఎప్పుడూ కూడా మనం తెలుసుకోలేము. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా బయటికి కనిపించరండి. వాళ్ళు. వాళ్ళు ఏ విషయంలో కూడా కన్న సొంత తల్లిదండ్రులకి కూడా వాళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని కూడా తెలియజేయనివ్వరు. ఇంట్లో పడుతున్నటువంటి కష్టాన్ని కూడా తెలియజేయనివ్వరు. వాళ్ళ దగ్గర చెయ్యి చాపరు. అందుకే స్వాతి నక్షత్రం కోసం కూడా చెప్పడం చాలా కష్టం అండి. మిగతా అందరు అన్ని రాసుల కోసం, అన్ని నక్షత్రాల కోసం చాలా చక్కగా చెప్పొచ్చు కానీ, స్వాతి నక్షత్రం కోసం కానీ మనం చెప్పాము అంటే మాత్రం, ఎందుకంటే వాళ్ళు ఎవరికి అర్థం కాదు. వాళ్ళు మైండ్ కూడా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఒక్కొక్క రోజు నవ్వుతూ ఉంటారు, ఒకరోజు చాలా సాడ్గా ఉంటారు, ఒక్కొక్క రోజు చాలా ఏదో గుండెంతా బరువెత్తినట్టుగా ఉంటారు, ఒకరోజు చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటుంటారు. అంటే వాళ్ళు వారే నాకేమీ కాదులే అంతా భగవంతుడే చూసుకుంటాడని ఒకటంటారు. ఒకసారి నాకు ఎవరూ లేరు, ఏంటో నా జీవితం అన్నట్టుగా ఒకరోజు మాట్లాడుతుంటారు. ఒకసారి వేదాంతాలు మాట్లాడుతుంటారు. ఇలాగా వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు ఉండేటప్పుడు అంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చండి. ఎందుకంటే పాపం వీళ్ళని ఎక్కువగానండి వీళ్ళందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారండి స్వాతి నక్షత్రం వాళ్ళు. అలాగే వీళ్ళని ఆదరించేవాళ్ళు, ప్రేమించేవారు, మనిషిచ్చేవారు కూడా పాపం వీళ్ళని వెన్నుపోటు పడవడం, ఇబ్బందులు పెట్టడం, మాటలతోటి వీళ్ళని ఏదో రకంగా శారీరకంగా ఇబ్బందులు పెట్టడం, మనసును బాధ పెట్టడం, ఇలా రకరకాలుగా చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు అలా బాధపడడంలో తప్పు లేదు, ఏడవడంలోనే తప్పు లేదు. ఎందుకంటే వీళ్ళకి పాపం ప్రపంచం కోసం తెలియని అమాయకులండి స్వాతి నక్షత్రం వారు. ఇప్పుడున్నటువంటి మనుషుల యొక్క మనసులు తెలుసుకోలేరు. అందరూ నాలాగా మంచిగానే ఉంటారేమో, అందరూ నాలాగే ఆలోచిస్తారేమో, అందరూ నాలాగే పాపం ఉంటారేమో అనుకుంటారు. కానీ మన చుట్టూ కూడా ఒక ఊసరవిల్లులాగా మన చుట్టూ ఎప్పుడు నవ్వుతూ, రంగులు మారుస్తూ, మన దగ్గర ఒకలాగా బయట ఇంకొకలాగా నటిస్తూ, ఆ నటన మనకి రాదండి స్వాతి నక్షత్రం వాళ్ళకి. అలా నటిస్తూ మనతో నవ్వుతూ మాట్లాడుతూ, నొసలతో ఎక్కిరిస్తూ మనల్ని వెన్నుపోటు పొడిచేటువంటి మనుషుల మధ్య మీకు తగిలినటువంటి దెబ్బలు కూడా అవి మామూలుటువంటివి కాదండి. ఆర్థికంగా ఇబ్బందులు, అనేక రకాలుగా ఇబ్బందులు, అనేక రకాలుగా ఇబ్బందులు. మరి ఎన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇవన్నీ కూడా పరమేశ్వరుడు మీ బాధలన్నీ చూశాడేమో, దగ్గరుండి మీ కష్టాలన్నీ తీర్చడానికి ఆ భగవంతుడు కిందకి దిగి వస్తున్నాడేమో అన్నట్టుగా ఈ స్వాతి నక్షత్రం వాళ్ళకి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మనసు ప్రశాంతత, మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పని మీద ఏకాగ్రత, ఎవరు మన ఎవరు పర అని మనకి మనమే తెలుసుకోవడం, ఎంతో జాగ్రత్తగా, ఎంతో నేర్పరితనంతోటి మనకి ఎవరో నువ్వు చాలా గైడెన్స్ ఇస్తున్నట్టుగా మన జీవితాన్ని కూడా చాలా చక్కగా మలుచుకోబోతున్నాము. మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా, మరి ముఖ్యంగా ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. మన రుణ బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. మన జీవితంలో ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక లైఫ్‌ని మనం చూడబోతున్నాం స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారివి. అదే కాకుండా మనకి మనసుకు నచ్చినటువంటి పనులన్నీ కూడా చేసుకోగలుగుతాము. మనం ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో పురోగతి సాధించడం, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, మంచి ఉద్యోగాల పరంగా, మంచి మ్యారేజ్ సంబంధాల పరంగా అన్ని రకాలుగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా కొత్తగా మ్యారేజ్ అయ్యి పాపం పిల్లల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వారు కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇలా ఏ విషయంలో చూసుకున్నా సరే ఒక మంచి వాతావరణం అనేది స్వాతి నక్షత్రం వాళ్ళకి ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతుందని మనం చెప్పొచ్చండి. అలాగే తదుపరి నక్షత్రం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని విషయాలు మనకి ఆర్థిక పరంగా అనేక రకమైనటువంటి చికాకులు, చిక్కులు కూడా తీసుకొస్తాయి. అలాగే మన చేతితో ఎవరికి ఏమి డబ్బులు ఇచ్చినా, లేదంటే అప్పు కింద ఏమి ఇచ్చినా సరే తిరిగి వాళ్ళే మనల్ని మోసం చేయడం. దగ. ఎటు చూసినా పాపం విశాఖ నక్షత్రం వాళ్ళకి మోసము, మోసము, మోసమే కనిపిస్తుంది. అది మన అవ్వచ్చు, పర అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. పాపం వీళ్ళకి ఎప్పుడు కూడా మోసమే ఎదురవుతూ ఉంటుంటది. నేను ఎవరికి ఏ తప్పు చేయలేదు కదా! మరి అందరూ నాకే ఎందుకు మోసం చేస్తున్నారని ఒకానొక సందర్భంలో చాలా సార్లు ఆలోచిస్తుంటారు.
కానీ మనకి జరిగినటువంటి దెబ్బలు గాని, మనకి తగిలినటువంటి దెబ్బలు గాని అవి మామూలు విషయాలు కావు. మన జీవితంలో ఎన్నో చూసాం. కానీ మనం ఈ గత 2 సంవత్సరాల నుంచి, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచి తగిలినటువంటి దెబ్బలు విశాఖ నక్షత్రం వాళ్ళకి మామూలటువంటివి కాదు. అది మనసు పరంగా అవనివ్వచ్చు, ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఆరోగ్య పరంగా అవనివ్వచ్చు. ఈరోజు ఆరోగ్యం బాగుందంటే రేపు ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం. ఈరోజు ఆర్థికంగా బాగుంది అంటే ఆరోగ్యంగా, అంటే అంతా రివర్స్ అనమాట. మనం మంచిగా మాట్లాడినా సరే అవతల వాళ్ళు చెడుగా అర్థం చేసుకొని మనల్ని మాట్లాడటం. మనం హాయ్ అంటే వాళ్ళ అవతల వాళ్ళు ఏంటి అని పొగరుగా సమాధానాలు చెప్తున్నట్టు. ఇదేంట్రా బాబు నా నోరిప్పితే తప్పులాగుంది నా జీవితం అన్నట్టుగా పాపం వీళ్ళు కనిపిస్తూ ఉంటుంటది. పాపం వీళ్ళలో ఉన్నటువంటి వీక్‌నెస్ కూడానండి, కడుపులో ఏమున్నా సరే దాచుకోలేరండి విశాఖ నక్షత్రం వాళ్ళు. ఏదున్నా సరే బయటికి చెప్పేయడం. ఆ చెప్పేయడంతో అనేక రకాలైనటువంటి కొత్త కొత్త సమస్యలు, అసలు ఏది ఎక్కడ దాయాలి, ఏది ఎక్కడ చెప్పాలని తెలియనటువంటి అమాయకులేమో అనిపిస్తుంటదండి. ఇంట్లో విషయాలు కూడా పాపం బయట చెప్పుకోవడం, ఆ మాటలు ఆ నోట ఈ నోట వెళ్ళి నలుగురు నోట పడి తిరిగి మనకి నరఘోషగా మనకే మన కుటుంబం మీద పడడం. అందరూ కూడా వాళ్ళకి ఎలా తెలుస్తుంది మనం చెప్పడం వల్ల, దానివల్లే కదా మన కుటుంబం మీద ఈ నరఘోష పడడం. మరి మనం అది కంట్రోల్ చేసుకోలేము. కానీ పాపం ఒక విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి వీక్‌నెస్ కూడా సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరే బయటికి చెప్పేసుకుంటారండి. దీని వలన కొత్త కొత్త సమస్యలన్నీ కూడా వస్తుంటాయి. ఏవైనప్పటికీ కూడా మనకి ఒక అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. ఆర్థికంగా స్థితిమంతులు అవుతాము, రుణ బాధలన్నీ తీరిపోతాయి, మనకు రావాల్సిన డబ్బు మన సమయానికి మన చేతికి అందుతుంది. పిల్లల ఆరోగ్యం కానీ, చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, పిల్లలు ఒక కలగటం లేదనేటువంటి బాధపడేటువంటి జంటలకి కూడా మంచి శుభవార్తలు వినే అవకాశం, ఇలా ఎన్ని రకాలుగా చూసుకున్న ఇటు వ్యవసాయ రంగంలో కానీ, అసలు ఏ రంగంలోని ఏ విధంగా చూసుకున్న ఇటు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు విశాఖ నక్షత్రం వాళ్ళు, ఇటు వ్యాపార రంగంలో ఉన్న వారికి అన్ని రకాలుగా పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతో మహా అద్భుతంగా మనకి అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా ఉండబోతుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకుంటూ ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.